మర్యాదపూర్వకంగా అడిగాను.
నేను ఎవరినైనా పాట బాగా పాడిన పిల్లలు లేదు ఆఫ్రికా పాటలు మాకే.
నేను బాగా పాడేవాడినే వచ్చాను.
ఓహో, పాడేవారే మీరు.
సరే కానండి, మీరు ఇందులో ఏముందన్న సినిమాకి మ్యూజిక్ చేస్తున్నారట, చాలా సంతోషం.
అవునండి.
ముందుగా నా పాదాలకు మీ నమస్కారం
మీ పాదాలకు అంటే రివర్స్ అయిపోయింది ఇటు. ఓకే
సార్. పద్మనాభరాజు గారు తెలుసు కదా, రే అప్పారా నువ్వు మంచి సింగరేణి బొగ్గులా ఉంటావు, కానీ మంచి సింగర్వి, కొట్ట నాగేశ్వరరావు గారు మ్యూజిక్ చేస్తున్నారు, నువ్వు వెళ్ళి అవకాశం వస్తుందన్న.
తెలుసండి. సింగరేణి బొగ్గు. ఓకే
మీరు ఒక అవకాశం ఇస్తే నేను వైజాగ్ నుంచి హాలీవుడ్ వెళ్ళిపోతా.
ఓకే, అయితే ఎందుకన్నా మంచిది, ఎక్కడ ఉందో ఏం తెలియదు. సరే మరి మనిషిని కాదు ఎలా తెలుసు
ఒకసారి క్లాప్స్ ఇవ్వండి మ్యూజిక్ డైరెక్టర్ గారికి.
అది
ఒక గాయకుడు వస్తే, ఒక రికమెండేషన్ వస్తే ఒక అవకాశం ఇస్తానన్న సంతోషం.
డెఫినెట్గా ఇస్తాను. ఓకే, సో మరి ఒక అందరూ మెచ్చుకునేటట్టు నాకు చక్కగా ఉండాలి. ఓకే, సో 9 అన్నాక 7 అన్న కూడా ఉండాలి.
శృతి చేసుకున్నాను, మీరేం కంగారు పడకండి.
శృతి
మంచి పాట పాడమన్నా నాకు చాలా హ్యాపీగా ఉంది.
అదే అండి పాట.
చెప్పండి, ఘంటసాల వెంకటేశ్వర మాస్టర్ గారు పాట పాట పాడాలా, జేసుదాస్ గారు పాట పాట పాడాలా, బాలు గారు పాట పాట పాడాలా?
ఘంటసాల గారు పాడండి.
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వాలండి.
ఓకే
గాన గంధర్వుడు కొన్ని వేల పాటలు పాడాడు మహానుభావుడు.
అదే ఓకే
నేను అన్నీ పాడతాను. అయితే ఘంటసాల మాస్టర్ గారి పాట పాట మంచి టేస్ట్ అండి.
ఓకే, ఘంటసాల మంచి బాగుండాలి.
మన నందమూరి తారక రామారావు గారి పాడిన పాట పాడాలా, అక్కినేని నాగేశ్వరరావు గారి పాడిన పాట పాడాలా, శోభన్ బాబు గారు పాడిన పాట పాడాలా, కృష్ణ గారు పాడిన పాట పాడాలా?
బాబు నువ్వు పాడతానన్నావు, ఏదో ఒకటి పాడు.
సారీ, ఏదో ఒకటి పాడితే ఇంత పెద్ద రికమెండేషను, ఏదో ఒకటి పాడితే మా ఇంట్లో బాత్రూంలో పాడుకోనండి, ఎక్కడ దాకా ఎందుకు వస్తాం? అడిగి పాడించుకో.
ఇంతకీ అడిగి పాడించుకోవాలి. అందుకే ఇంకా ఏం పాడతాను?
ఏదో ఎన్నైనా పాడతామండి. మీకు ఏం కావాలి? రామారావు గారు పాడిన పాట పాడాలా, నాగేశ్వరరావు గారు పాడిన పాట పాడాలా, కృష్ణ గారు పాడిన పాట పాడాలా, శోభన్ బాబు గారు పాడిన పాట?
సోమంగా పాడు.
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి.
ఓకే
అందాలు శోభన్ బాబు గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వాలండి. ఘంటసాల మాస్టర్ గారు శోభన్ బాబు గారు పాడిన పాట ఇప్పుడు చెప్పండి.
ఎస్.
శోభన్ బాబు గారు సావిత్రమ్మ గారు కలిసి నటించిన సినిమాలో పాడాలా, శోభన్ బాబు గారు శారదమ్మ గారు కలిసి నటించిన సినిమాలో పాడాలా, శోభన్ బాబు గారు అంజలీదేవి గారు కలిసి నటించిన సినిమాలో పాడాలా?
పోనీ అంజలీదేవి నటించిన సినిమా పాడు Babu.
Sorry, I cannot sing the song. Choice is yours, voice is ours. మీరు అడిగి పాడించుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు పాడితే మరి రికమెండేషన్ ఎందుకు కదా రాజుగారు?
పాడతామని వచ్చారు కదా, పాడి వినిపించు.
కాదు చెప్పండి కాంబినేషన్.
మరి కాంబినేషన్ ఇప్పుడు శోభన్ బాబుది అంటున్నారు, లేకపోతే అంజలి అంటున్నారు, ఏదో పాట పాడు.
ఏదో ఒకటి పాడడానికి ఎక్కడ ఎందుకు వస్తామండి?
మరి
మీరు అడిగిన దానికి చాయిస్లు తీసుకోండి.
ఇది చాయిస్ అంటే
శోభన్ బాబు గారు అంజలీదేవి గారా, శోభన్ బాబు గారు సావిత్రమ్మ గారా, శోభన్ బాబు గారు జమునమ్మ గారా?
జమునమ్మ శోభన్ బాబు కాంబినేషన్ ఉందండి?
ఉన్నది. 1.25 లక్ష సినిమాలు ఉన్నాయి, మీకు అవసరమా?
ఉందా అండి?
అడిగారు, తీసి పాడించుకోండి.
ఓ బాబు, ఓకే, శోభన్ బాబు అంజలిదేవి పాడు.
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. చాలా గొప్ప నటి మన అంజలిదేవి గారు.
అది
మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఘంటసాల గారు పాడిన పాట ఎవరికి? జమునమ్మ గారికి, శోభన్ బాబు గారికి.
శోభన్ బాబు.
ఇప్పుడు చెప్పండి, ఆచార్య ఆత్రేయ గారు రాసిన పాట పాడాలా, వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన పాట పాడాలా?
ఎస్. మనసు కవి ఆత్రేయ గారి పాటే పాడు.
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. కింద అదే సినీ సంగీత రోజుల్లో ఘంటసాల మాస్టర్ గారు శోభన్ బాబు గారికి జమునమ్మ గారికి కలిసి నటించినటువంటి ఆచార్య ఆత్రేయ గారి పాట.
అవునా? ఎస్.
ఇప్పుడు చెప్పండి, సాలూరు రాజేశ్వరరావు గారి సంగీత దర్శకత్వంలో వచ్చిన పాట, పెండ్యాల నాగేశ్వరరావు గారి సంగీత దర్శకత్వంలో వచ్చిన పాట?
సార్ పెండ్యాల. ఓకే, పెండ్యాల గారి పాట.
పెండ్యాల గారు, పెండ్యాల గారు పాడమన్నారు, బాగుంది, దానికి ఏం కంగారు లేదు.
ఎస్. కంగారు లేదు.
ఇప్పుడు చెప్పండి, తాతినేని రామారావు గారి నిర్మాతగా తీసిన సినిమాలోదా, తోట సుబ్బారావు గారి నిర్మాతగా తీసిన సినిమాలో?
ఓకే, నిర్మాతలు కూడా ఉన్నారు ఇందులో. పాడండి.
పాడండి కాదు, తెలుసుకోవాలా.
మరి నిర్మాత అంటున్నారు కదా, తాతనే రామారావు గారు పాడండి.
ఆ తాతినేని రామారావు గారా? తాతినేని రామారావు గారు బాగానే ఉంది.
ఓ.
ఇప్పుడు చెప్పండి, దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వచ్చిందా, రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిందా?
దాసరి నారాయణరావు గారు.
దాసరి 50వ సినిమాలోదో, 70వ సినిమాలోదో, 30వ సినిమాలోదో?
ఓకే, 70 సినిమాలు పాడు.
70వ సినిమా ఫస్ట్ సాంగ్, ఆరో సాంగ్, మూడో సాంగ్, నాలుగో సాంగ్.
మరి ఆ లాస్ట్ సాంగ్ కాదు.
ఏమండి మీరు తెల్లవారు ఇలా అడుగుతూనే ఉంటా, నేను పాడేదే లేదు.
మరి ఎందుకు పాడడానికి వచ్చారన్నారు?
మరి ఎందుకు మీరు మ్యూజిక్ డైరెక్షన్ అన్నారు? ఏమీ రాకుండానా?
ఆయన ప్రొడ్యూసర్ అంటే మేము మ్యూజిక్ నేనే ఉంటాను.
ఏది పడితే పాడేస్తామని చూస్తున్నారా డబ్బాలో రాళ్ళు వేసుకొని?
అలా కాదండి, ప్రొడ్యూసర్గా ఆయన వచ్చినప్పుడు ఏం చేయాలి మరి? కాబట్టి మీలాంటి వాళ్ళు బాగా పాడతారని అనుకుంటున్నాను.
ఒక్కసారి బట్టా నాగేశ్వరరావు గారి క్లాస్ ఇవ్వండి. మనం తెల్లవార్లు మనం చెప్తూనే ఉంటాం. బట్టా నాగేశ్వరరావు గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇదే.